ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి హిందూ మతంలో రోహిణి కార్తకు ప్రత్యేక ప్రాముఖ్యతను ఇస్తారు రోహిణి కార్త ప్రారంభం నుంచి చివరి వరకు అత్యంత తీవ్రమైన ఎండలు సంభవిస్తాయి ఈసారి బృహస్పతితో సూర్యుడు కలవడం వల్ల ఎండలు మరింత ఉధృతంగా ఉండనున్నాయి ఈసారి కార్త మే ఇరవై ఐదవ తేదీన ప్రారంభమై జూన్ ఎనిమిదవ తేదీన ముగుస్తుంది ఈ రోహిణీ ఖర్తలో మీరు కొన్ని పరిహారాలు పాటిస్తే చాలు మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి సూర్యుడు రోహిణీ నక్షత్రంలో ప్రవేశించినప్పుడు రోహిణీ కార్త ప్రారంభం అవుతుంది అయితే ఎవరి జాతకంలో అయితే సూర్యుడు బలంగా ఉంటాడో వారికి రాబోయే కాలంలో అదృష్టం వరించి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది కాబట్టి ఈ కార్త సమయంలో మనం కొన్ని నియమాలను పాటిస్తే చాలు సూర్యదేవుని అనుగ్రహం వల్ల మీ జాతకంలో సూర్యదేవుడు బలపడి మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ ఇంటికి సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు కార్త సమయంలో అంటే జూన్ ఎనిమిదవ తేదీ వరకు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కాకముందే నిద్రలేవాలి ప్రతిరోజు కూడా ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేసి ఓం సూర్యాయ నమ అనే మంత్రాన్ని మూడు సార్లు జపించాలి ఇలా చేస్తే మీకున్న దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుంది మీరు బాగా డబ్బు సంపాదించాలంటే మిరియాలు చాలా శక్తివంతంగా పనిచేస్తాయి ఒక ఐదు నల్ల మిరియాలు తీసుకొని వాటిని మీ తలపై నుంచి ఏడు సార్లు తిప్పి దిష్టి తీసుకోవాలి ఇలా చేస్తే మీకున్న దురదృష్టం అంతా కూడా తొలగిపోయి మీ జాతక చక్రంలో ధనరేఖ మెరుగుపడుతుంది రోహిణీ కార్త సమయంలో నిరుపేదలకు చల్లని నీటిని దానం చేయండి రోహిణీ కార్తలో అలాగే మీ శక్తి మేరకు పెరుగు నిమ్మకాయ కొబ్బరి నీళ్ళు పండ్లను దానం చేయండి ఈ రోహిణీ కార్త సమయంలో మీరు చేసే ఏ చిన్న దానమైనా సరే అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ కూడా పేదలకు దానం చేయడానికి ప్రయత్నించండి ముఖ్యంగా రోహిణీ కార్తెలో శ్రీకృష్ణుడి బాలరూపాన్ని పూజించడం వల్ల మీకు అఖండ రాజయోగం కలుగుతుంది అలాగే ప్రతిరోజు శ్రీకృష్ణుడికి గంధం రాసి మీరు కూడా ఆ తిలకం పెట్టుకోండి ఇలా చేస్తే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది రోహిణి కార్త సమయంలో మరీ ముఖ్యంగా శివలింగానికి చల్లని నీళ్లతో అభిషేకం చేస్తే చాలు ఆ శివుడు పరవశించిపోతాడు ఈరోజు కార్తలో తలస్నానం చేయాలంటే ఉదయం మాత్రమే చేయాలి సాయంత్రం సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకూడదు అలాగే భోజనం తిన్న తర్వాత కూడా తలస్నానం చేయకూడదు రోహిణి కార్త సమయంలో పెళ్ళైన స్త్రీలు తమ చేతులకు మరియు కాళ్లకు గోరింటాకు పెట్టుకోవాలి రోహిణీ కార్తెలో పొరపాటున కూడా కొన్ని పనులు అస్సలు చేయకూడదు ఈ రోహిణీ కార్త సమయంలో చేసే తప్పుల వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది రోహిణీ కార్తెలో పొరపాటును కూడా ఎవరితో మంచి చెడు మాట్లాడకూడదు అలాగే ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు రోహిణీ కార్త సమయంలో మసాలా పదార్థాలను తినవద్దు అలాగే పొరపాటును కూడా మాంసం చేపలు మద్యం తీసుకోవద్దు రోహిణి కార్తెలో ఈ ఆహారం తింటే మీ జాతకంలో శనిదేవుడు ఉగ్రరూపం దాల్చుతాడు రోహిణి కార్తలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా రెండుసార్లు స్నానం చేయాలి ఈ రోహిణి కార్తెలో పెళ్ళైన స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే చాలా మంచిది ఏ స్త్రీ అయితే కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లు వర్ధెల్లుతుంది అలాగే తన భర్త యొక్క సంపద కూడా రెట్టింపు అవుతుంది ఈ రోహిణి ఖర్తలో మీ ఇంటికి ఎవరైనా వస్తే వారికి ముందుగా నీళ్లు ఇవ్వండి మంగళ శుక్రవారాల్లో మీ ఇంటిని శుభ్రం చేయకూడదు ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు మీ అప్పుల బాధలు త్వరగా తీరాలంటే ఈ రోహిణి ఖర్తలో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ఉత్తమం రోహిణీ ఖర్తలో మీ ఇంటి దగ్గర కొన్ని పవిత్రమైన చెట్లు నాటడం వల్ల చాలా శుభప్రదంగా పరిగణిస్తారు ఇలా చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోయి మీ పూర్వీకుల ఆశీర్వాదాలు లభిస్తాయి సూర్యదేవుడు రోహిణీ నక్షత్రంలోకి ప్రవేశించిన వెంటనే చంద్రుడి ప్రభావం తగ్గుతుంది ఈ సమయంలో మనం కొన్ని చెట్లను నాటడం చెట్లకు నీరు పోయడం వంటి పనులు చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది రోహిణి కార్తలో చెట్లను నాటడం వల్ల మీ మరణానంతరం నరకం అనుభవించాల్సిన అవసరం ఉండదు అంటే మీకు స్వర్గలోకం ప్రాప్తిస్తుంది ఈ రోహిణి కార్తెలో వేప చెట్టు మరియు రావి చెట్టు నాటడం వల్ల యాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది దంపతులకు పిల్లలు లేకపోతే ఈ రెండు చెట్లు నాటాలని పద్మపురాణం చెబుతోంది చెట్లు కూడా లాగే పెరుగుతాయి కాబట్టి ఈ రెండు చెట్లను నాటడం వల్ల దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది అలాగే ఈ సమయంలో కనీసం పది పూల మొక్కలను నాటడం వల్ల అశ్వ మీద యాగం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని విష్ణు ధర్మోత్తర పురాణం చెబుతోంది హిందువులకు తులసి మొక్క చాలా పవిత్రమైనది చాలామంది తులసికి నిత్యం పూజలు చేస్తూ ఉంటారు తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది ప్రతి ఒక్కరూ కూడా తన జీవిత కాలంలో తప్పనిసరిగా తులసి మొక్కను నాటాలని మత విశ్వాసాలు చెబుతున్నాయి మీ ఇంటి దగ్గర తులసి మొక్క నాటాలంటే రోహిణీ కార్త అనువైన సమయం దీని ద్వారా మీ మరణానంతరం వైకుంఠ ప్రాప్తి పొందుతారు రోహిణి కార్తలో అరటి మొక్కను నాటితే ఎంతో పుణ్యం లభిస్తుంది అరటి మొక్క అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి ఈ సమయంలో మీకు అరటి మొక్క నాటడం వల్ల మీపై విష్ణుమూర్తి ఆశీర్వాదం లభిస్తుంది తద్వారా మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ఎవరైనా శని దోషంతో ఇబ్బంది పడుతుంటే ఏదైనా ఆలయ ప్రాంగణంలో జమ్మి ముక్కను నాటడం వల్ల శనీశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది జాతకంలో ఉన్న శని దోషం తొలగిపోయి అశుభాల నుంచి ఉపశమనం లభిస్తుంది తద్వారా మీ జాతకంలో సూర్యస్థానం బలంగా మారుతుంది రోహిణీ కార్తెలో ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత గాయత్రి మంత్రం జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి అలాగే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో అన్ని కష్టాలు వెంటనే తొలగిపోయి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు ఉండాలంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమ అనే మంత్రాన్ని మూడుసార్లు చదవాలి ఈ మంత్రానికి ఓంకారం చాలా శక్తి ఉంది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి ఉత్తర దిశను కుబేర దిశగా పరిగణిస్తారు కుబేరుడు సంపదకు దేవుడు కాబట్టి రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో నీళ్లు చల్లి శుభ్రం చేయండి ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి